హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సో మరొక వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. అదే నెల్లూరు చేపల పులుసు అండోయ్. ఎంతమందికి తెలుసు కామెంట్ చేసేయండి. సో నెల్లూరు చేపల పులుసు అంటేనే తెలిసేది కారం కదా. సో పుల్ల పుల్లగా కారం కారంగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఎమ్మీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. లిమిటెడ్ క్వాంటిటీతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే ఒక కేజీ చేపలకి నేనైతే ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండునైతే తీసుకుంటున్నానండి. అది స్టార్టింగ్ ప్రాసెస్లోనే నానబెట్టుకొని పెట్టేసుకోండి పక్కన. అందులో తర్వాత ఒక బా దబ్బర పెట్టుకొని చేపల కూరకి ఇలాంటి దబ్బర అయితే సూపర్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. సో ఇందులోకి ధనియాలు, మెంతులు, కొంచెం జీలకర్ర, అలాగే పట్టా లవంగాలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. అదే బాణీలోకి ఆయిల్ తగినంత ఆయిల్ యాడ్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం దండిగానే వేసుకోండి. అందులోకి ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, ఆనియన్స్ వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అందులోకి మనం ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది కొంచెం చిక్కటి పులుసు తీసుకొని మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో చూసుకోండి. అందులోనే పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకోండి. అండ్ తర్వాత ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే అరోమా ఫ్లేవర్ అనేది పులుసుకు బాగా పడుతుంది. ఇందులోకి టమాటాలు, అలాగే కొద్ది కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఈ పులుసు అనేది యాడ్ చేసేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత మాత్రమే, చూస్తున్నారు కదా, సో ఇలా మరిగిన తర్వాత చేప ముక్కలన్నీ వేసేసేయండి. చేప ముక్కలతో పాటు మనకు పులుపు ఎంత ఉంటుందో దానికి చూసుకొని మామిడికాయ పులుపు అనేది కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పులుపు, మామిడికాయ పులుపు ఎక్కువ ఉండిందంటే మాత్రం చింతపండు అన్న తగ్గించుకోండి, లేకపోతే మామిడికాయ అన్న తగ్గించుకోండి. సో అంతా కుక్ అయ్యేంత వరకు మంచిగా సిమ్లో sim flame to low flame వరకు పెట్టుకొని మనం హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటూ కూరని మంచిగా మగ్గించుకోండి. లాస్ట్ స్టేజ్లో కొంచెం కొత్తిమీర, మనం ఇందాక ఫస్ట్లో మెంతుల పొడి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని బాగా మరిగించి దించి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చేపల పులుసు సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి.